క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము అపొస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఆయన మనలో ఎవనికి దూరంగా ఉండువాడు కాడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనలో ఎవరికి కూడా దూరంగా ఉండువాడు కాదండి. మనుషులు నిన్ను దూరం పెట్టొచ్చు, పరిస్థితులు నీకు దూరంగా ఉండొచ్చు, కానీ దేవుడు ఎవరికి దూరంగా ఉండడంట, అందరికీ సమీపంగా ఉంటాడు. అబ్బా తండ్రి అన్నప్పుడు నీకు సమీపంగా ఉంటాడు, ఆపదలలో నీకు సమీపంగా ఉంటాడు, అపాయాల్లో నీకు సమీపంగా ఉంటాడు, ఒంటరి స్థితిలో నీకు సమీపంగా ఉంటాడు. నీకు సమీపంగా ఉండి అన్ని విషయాల్లో తను వేడుకున్న వారికి సహాయం చేయ దేవుడు నీ నా మన దేవుడై ఉన్నాడు. అందుకే దేవుడు చెప్పు వాక్యం సెలవిస్తుంది, ఆయన ఎవ్వరికి కూడా ఏం చేయడంట, దూరంగా ఉండువాడు కాదండి. దూరాన్ని దగ్గర చేయుట కొరకు ఆయన మన కొరకు మరి శ్రమను అనుభవించి ఉన్నాడు. కాబట్టి మనకి దగ్గరగా, మనకి సమీపంగా, మనకి తోడుగా ఉండి మనల్ని ఏ విషయంలో కూడా దూరం చేసుకొని దేవుడి మీద ఆధారపడి నెమ్మదితో, సమాధానంతో, సంతోషంతో దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క మార్గంలో నడుద్దాం. అటు రీతిగా దేవుడు ప్రతి ఒక్కరికి కూడా సహాయం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతులమైన మా ప్రియ పరలోక తండ్రి, యొక్క ప్రార్థనలు లభిస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకుని నువ్వు ఎవ్వరికీ దూరంగా ఉండే దేవుడో కాదయ్యా. నీ బిడ్డలు కూడా నీకు దూరంగా కాక నిన్ను హత్తుకొని జీవించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.